అందరి టైం మధురాలు తీసుకున్నాడు. కూర్చో. ఏమంటావే? పెద్దలు ఆచార్య గారు, అశోక్ గౌడ్ గారు, రవీందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, మా నాయకుడు మధుసూదన్ రెడ్డి గారు, రవీంద్రన్న, శ్రీనివాస్ రెడ్డి గారు, కొప్పుల నరసింహారెడ్డి గారు, 11 మంది మాట్లాడారు. చంద్రపాల్ రెడ్డి గారు, మల్లికార్జున గారు, తిరుపతి గారు, భూపతి రెడ్డి గారు, నరసింహ ముదిరాజ్ గారు, సుధాకర్ రెడ్డి గారు, రమేష్ కుమార్ గారు, వెంకటరెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, లాస్ట్కి మాట్లాడిన మా ఆడబిడ్డ రచిత గారు. 11 మంది మాట్లాడారు. పెద్ద సభ లెక్కనే అయిపోయింది. రెండింటికి చెల్లించిన నేను. సరే, నా గురించి మీకు కొత్త కాదు. 20-24 సంవత్సరాలుగా నా చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడుతుంది. అది నా జీవితం ఎప్పుడో ధన్యమైపోయిందని చెప్పి రాసుకున్నాను నేను. మనిషికి ఎప్పుడు కూడా పదవితో జీవితం ధన్యం కాదు. నీ జీవితంలో మధుర క్షణాలు ఏవని అడిగితే నేను ఎప్పుడు చెప్పుకుంటా, ఆ మధుర క్షణాలు తెలంగాణ 3 తరాల ఉద్యమాన్ని 1952 idli sambar go back, 1969 వీరోచిత తెలంగాణ పోరాటం, ఈ మలిదశ పోరాటం, అన్ని పోరాటాల అన్ని త్యాగాల తర్వాత ఏ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు సభలో పెట్టబడిందో, గా సభలో పెట్టినప్పుడు తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఒక 3 గంటల పాటు మాట్లాడి ఎగిరేసినప్పుడు గప్పుడే జీవితం ధన్యమైపోయిందని చెప్పి భావించుకుని రాసుకున్నాను. దానికి ఒక పెద్ద ఆయన ఇప్పుడు ఉన్నాడు, ఆయన బతికి, ఆయన 80 సంవత్సరాల ప్రెస్ ఉండొచ్చు, నాకు సన్మాన పత్రం రాసిచ్చాడు. అంటే అచ్చ తెలంగాణ అన్నట్టు ఆయన, అచ్చ తెలంగాణ మనిషి. ఆయన బాగా ఉన్నతమైన చదువు చదువుకున్నాడు, ఆయన చాలా పెద్ద మనిషి. ఆయన రాసిన సెంటెన్స్ ఏంటంటే, మా పోరగాడు అంటే నన్ను, మా పోరగాడు మా ఆత్మగౌరవాన్ని గా సమైక్య శాసనసభలో మాట్లాడిన బిడ్డ శభాష్ బిడ్డ అని చెప్పి నాకు రాసిచ్చిన పత్రం ఉన్నది ఇప్పటికి నా దగ్గర. అందువల్ల నేను అప్పుడే నా జీవితం తరించిపోయినట్టుగా నేను భావించిన కాబట్టి మీరందరూ అన్నారు రాజేందర్ గారు గెలిచి, నేను గెలవలే, మల్కాజిగిరి పార్లమెంట్ ప్రజలు గెలిచిండ్రు. టెక్నికల్గా గెలిచింది నేనే కావచ్చు, గెలిపించింది మల్కాజిగిరి ప్రజలు, గెలిచింది కూడా మల్కాజిగిరి ప్రజలు మాత్రమే. నేను వాస్తవంగా నా ఆనవాళ్ళన్నీ ఇక్కడనే ఉంటాయి. చిన్నపాది బార్ బార్ ఆతి హే ముజ్కో తేరీ బచ్పన్ యాద్ అని చెప్పి సుభద్ర కుమారి కళ్యాణ్ చౌహాన్ రాసినటువంటి పద్యం గుర్తొస్తుంది. మేము 1976 to 1986 వరకు 10 ఏళ్ళు ఇక్కడనే తిరిగినాం అంతా. నేను కొత్తగా వచ్చినప్పుడు ఆ టీవీ టవర్ మొదలైంది అప్పుడే. అందుకని మదన్న ఎట్లా చెప్పగలడో నేను కూడా గట్లనే చెప్పగలను ఈ ప్రాంతం గురించి, నీ నీళ్ళ గురించి, నీ బాధ గురించి. ఆ పిఎన్టీ కాలనీ ఫస్ట్ కట్టినప్పుడు ఉండేది మేమే. ఆ పిఎన్టీ కాలనీలో కట్టంగానే ఆ సరూర్ నగర్ వరదలు వస్తే ఎట్లా కొట్టుకపోయిందో కళ్ళారా చూసిన వాళ్ళం మేము. ఆ వరదలలో ఉన్న మేము కాబట్టి ఈ సమస్యలు, ఈ ప్రాంతం, ఇవన్నీ ఈ ఆనవాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను ఆ జోలికి పోను. నేను చాలాసార్లు చెప్తుంటా, నాయకుడు అనేవాడు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత not possible అనేది డిక్షనరీలో ఉండద్దని చెప్తా. ఏ పనైనా కూడా not possible అని అర్థం. చట్టాలు, సిస్టమ్ మనం చేసుకునే తప్ప దేవుడు చేసేది కాదు. ప్రజల అవసరాలకు, సమాజ శ్రేయస్సుకు ఏది అవసరం పడుతుందో గది చేయగలిగేదే ప్రభుత్వం, గది చేయగలిగేవాడే నాయకుడు తప్ప దానికంటే భిన్నంగా ఏముండదు. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు నేను కళ్ళారా చూసిన నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఊర్లల్లో ఉండే పాత బావులు పూడ్చడానికి ప్రొవిజన్ ఉండేది కాదు. నేను ఊర్లలో తిరుగుతున్నప్పుడు గుడిసెల మీద వేలాడబడ్డటువంటి ఆ కరెంటు తీగలు, ఆ కరెంటు తీగలు గాలికి ఊగి ఎగిరిపడ్డ నిప్పు కణికలు, కాలిపోయిన గుడిసెలు చూసినప్పుడు నేనన్నా ఆనాడు ఎమ్మెల్యేగా నేను, ఏమైనా ఈ లైన్లు గుంజడానికి పైసలు లేవా, మనుషుల ప్రాణాలు పోతున్నాయి కదా అని చెప్పి నేను అడిగినప్పుడు దానికి ఆన్సర్ లేదు. ఒకసారి కరీంనగర్లో దుబాయ్లో ఉంటాడు, చుట్టరికంలో వచ్చిండు ఆయన. దుబాయ్లో ఉంటాడు, చుట్టరికానికి వచ్చిండు, బిల్డింగ్ ఎక్కిండు. ఆ బిల్డింగ్ పైన కరెంటు వైర్లు పోయినాయి. ఆ 33 kV లైన్లు కావచ్చు, అంటుకోగానే కాలిపోయింది మనిషి.
ఇట్లాంటివి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూసినప్పుడు నేను అనుకున్నా, ఎక్కడి దిక్కుమల్ల సిస్టమ్ ఇది, ఎక్కడి దిక్కుమల్ల సిస్టమ్. కరెంటు తీగలు తగిలి చచ్చిపోయే మనుషులు, కాలిపోయే గుడిసెలు, గా పాత బాయిల కాడ ప్రమాదవశాత్తు చనిపోతున్నట్టు మనుషులు, ఇవి దీనికి పరిష్కారం లేదా అని చెప్పి అడిగితే ఎవడు సప్పుడు చేయకపోతుండే. నేను ఒకసారి ఆర్థిక మంత్రి అయినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఏ సమస్యలు అయితే కళ్ళారా చూసినో, నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వాటన్నిటికీ పరిష్కారాలు చూపి కరీంనగర్లో ఒక్క స్తంభం ఒక వైర్ లేకుండా ఎన్ని వందల కోట్లు అయినా నేను ఖర్చు పెట్టి చేయించాను. నేను మొత్తం తెలంగాణ. ఆ 33 kV లైన్లు కావచ్చు, అంటుకోగానే కాలిపోయిన మనిషి. ఇట్లాంటివి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూసినప్పుడు నేను అనుకున్నా, ఎక్కడి దిక్కుమల్ల సిస్టమ్ ఇది, ఎక్కడి దిక్కుమల్ల సిస్టమ్. కరెంటు తీగలు తగిలి చచ్చిపోయే మనుషులు, కాలిపోయే గుడిసెలు, గా పాత బాయిల కాడ ప్రమాదవశాత్తు చనిపోతున్నట్టు మనుషులు, ఇవి దీనికి పరిష్కారం లేదా అని చెప్పి అడిగితే ఎవడు సప్పుడు చేయకపోతుండే. నేను ఒకసారి ఆర్థిక మంత్రి అయినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఏ సమస్యలు అయితే కళ్ళారా చూసినో, నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు వాటన్నిటికీ పరిష్కారాలు చూపి కరీంనగర్లో ఒక్క స్తంభం ఒక వైర్ లేకుండా ఎన్ని వందల కోట్లు అయినా నేను ఖర్చు పెట్టి చేయించిన నేను మొత్తం తెలంగాణకి ఇచ్చిన నేను. ఎక్కడా గుడిసెల మీద లైన్లు పోవద్దు, ఎక్కడా బిల్డింగ్ పైకి ఎక్కనే కరెంటు చేతులు తగలద్దు, ఆ జిల్లాలలో నార్త్ దాంట్లో ఇచ్చేసి అంటే ఎందుకంటున్నా అంటే ఈ మధ్య not possible అనే డిక్షనరీలో ఉండద్దు. ఒక సమస్య పదే పదే ప్రస్తావించినప్పుడు ఆ సమస్య పరిష్కారం కాకపోతే నాయకుడి మీదనే కాదు, విరక్తి, వ్యవస్థ మీద కూడా విరక్తి పొందేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ సెన్సిటివిటీ, ఆ సోయి, ఆ కన్సర్న్ లేని ప్రభుత్వం, లేని పార్టీ, లేని నాయకుడు ఆయన నాయకుడు కాదు, అది ప్రభుత్వం కాదని నమ్మేవారి దాంట్లో నేను ఒక్కరిని. కాబట్టి ఇవాళ ఎన్నెన్నిసార్లు నేను విమర్శ కోసం చేస్తాను, కానీ ఇదే రాష్ట్రంలో ఎన్నిసార్లు వరదలు వచ్చినాయి, ఎన్నిసార్లు వరదలు వచ్చినాయి, వస్తాయి, ఫ్లాష్ వరదలు వస్తాయి, కానీ కొంతనైనా పరిష్కారం ఉండాలి. పెద్ద వర్షం వచ్చింది 20 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు, that is different thing. కానీ 4 సెంటీమీటర్లకే, 5 సెంటీమీటర్లకే నడవలేని దుస్థితి ఎందుకుందో తప్పకుండా దాని పరిష్కారం కావాలి. ఏ సింగిల్ ఫ్లోర్ హౌజెస్ కాలనీలలో ఇవాళ 5 అంతస్తుల 6 అంతస్తుల భవనాలు కట్టిన తర్వాత ఒక్క కట్టబడ్డ కొత్త కాలనీలో ఉండేటువంటి జనాభా 1000 మంది అయితే, ఆ తదుపరి కట్టబడ్డటువంటి జనాభా 10,000 మంది అయితే, ఎక్కడి 1000 మంది, ఎక్కడి 10,000 మంది? 1000 మందికి వేసేటువంటి ఆ డ్రైనేజ్ సిస్టమ్, 1000 మందికి వేయబడ్డటువంటి ఆ నీళ్ళ పైపుల సిస్టమ్ డెఫినెట్గా మార్చాల్సింది.
డైనమిక్గా ఉండాలి తప్ప స్టాటిక్గా ఉండద్దు, స్టాటిక్గా ఉండద్దు. After all corporator, MLA, MP, మంత్రి కావచ్చు, కానీ వీళ్ళందరూ ప్రజల ఆశీర్వాదంతో ఆ పొజిషన్ అక్వైర్ చేయబడ్డది. రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డ పదవులు అవి. వాళ్ళ పార్టీతో మనకు సంబంధం లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీకి వేయచ్చు, ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తికి వేయచ్చు. కానీ ఓట్లు వేసింది మాత్రం ఇగో ఈ వార్డు లెవెల్లో ఈ కార్పొరేటర్ గారు ఉండాలి, కళ్ళ ముందే ఉండాలి, ఏ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కరించాలి. ఆ సమస్య ఆయన పరిధిలో సరిపోనప్పుడు ఒక ఎమ్మెల్యే గారికో అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ తదుపరి కేంద్ర ప్రభుత్వం చేసే విధులు కొన్ని ఉంటాయి, వాళ్ళు చేసే ఆస్కారం ఉంటుంది. కానీ ఎవరు ఖర్చు పెట్టినా, ఎవరు పనిచేసినా ప్రజల డబ్బుతో అనే విషయం మనం మర్చిపోవద్దు. పాలకులం కాదు, ఈ మాట తప్పక రాస్తున్నారు, పాలకులు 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 కాదు, సేవకుడిగా వస్తా అని చెప్తారు వీళ్ళు, సేవకుడిగా. నేను చాలా సభలు చెప్పిన, నరేంద్ర మోడీ గారు ఈ 10 సంవత్సరాల కాలంలో ఏనాడు కూడా నేను పాలకుని అని మాత్రం ఎక్కడ చెప్పలే, సేవకుని మాత్రమే అని చెప్పిండు. మరోసారి నాకు అధికారం ఇచ్చిండ్రు మీరు, తప్పకుండా సేవ చేసి మీ ప్రేమను పొందే ప్రయత్నం చేస్తా అని చెప్పి వాగ్దానం చేసిండ్రు నరేంద్ర మోడీ గారు. అందువల్ల నేను మొన్న మా కార్పొరేటర్లు తిరుపతి ఏడుస్తుంటే బాధ అనిపిస్తుంది. 40 ఏళ్ళ కళ, 40 ఏళ్ళ కళ ఎప్పుడో రావాల్సి ఉండే, రకరకాల కళ వల్ల వాళ్ళు రాలేదు, దాని చేతిలో పోవాల్సి అక్కర్లేదు. కానీ ఇవాళ మొన్ననే రావాల్సి ఉండే, 2023లోనే ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండే, కానీ దాన్ని అందిపుచ్చుకోవడంలో, దాన్ని ప్లాన్ రచించుకోవడంలో, ప్రజల ప్రేమను పొందడంలో ఎక్కడో మా విఫలం ఉంది తప్పకుండా. ఆ విఫలం నుంచి గుణపాఠం నేర్చుకుంటాం, ప్రజల ప్రేమను సంపూర్ణంగా పొందే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో గొప్ప మెజార్టీ ఇచ్చింది, మామూలు మెజార్టీ కాదు. ఇవాళ గీ మల్కాజిగిరిలో చాలామంది అన్నారు అప్పుడు, గీ మల్కాజిగిరిలో భారతీయ జనతా పార్టీ ఎక్కడిది, ఎక్కడిదో రేపు తెలుస్తుందని చెప్పిన. ఒక ఆయన అన్నాడు, ఎక్కడిదా ఈ రాష్ట్రంలో భారతీయ, నీ కిందికి వస్తుంది బిడ్డ అని చెప్పిన నేను, నీ కిందికి వస్తుంది బిడ్డ అని చెప్పిన నేను, చెప్తే నీకు ఎప్పుడు అక్కడ ఉంటుందో.
అందుకని ప్రజలు ఎవరి జాగీర్ కాదు, ప్రజలు ఎవరి జాగీర్ కాదు, ప్రజలు ప్రజలే. ప్రజలు ఎప్పుడు ఎవరిని ఏం చేయాలనో గా పని చేస్తారు. అందుకని నాయకుడు ఎప్పుడు చరిత్ర నిర్మాత కాదు సుమా, పార్టీలు చరిత్ర నిర్మాత కాదు సుమా, ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే చరిత్ర నిర్మాత ప్రజాస్వామ్యంలో. దాన్ని కాదనుకుంటే, దాన్ని గుర్తించకపోతే కాలగర్భంలో కలిసిపోతారు. మనం చూసినాం కల్లారా, ఏ మాటలు చెప్పినావో, ఏ భాషలు చేసినావో ప్రజలకి, ఆ మాటలు ఆ బాసట అమలు కానాడు ఎట్లుంటుందో ప్రజలు చెప్తారు. చాలామందికి నేను చెప్పేది, ఈ దఫా 600 తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి జపం చేసినా టీఆర్ఎస్ ప్రభుత్వం రాదని చెప్పినాం. 20 ఏళ్ళు ఆ పార్టీలో ఉన్న వాడిగా చెప్పిన నేను. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు, కానీ ఆత్మగౌరవాన్ని మాత్రం కోల్పోని జాతి తెలంగాణ జాతి. తెలంగాణ జాతి రక్తంలో మత్పరిచులు లేదు, మాయ చేసే సంస్కృతి లేదు, బరిగీసి కొట్టాడే శక్తున్న జాతి తెలంగాణ జాతి. గీ జాతి గీగడ్డ మీద ఏ స్ఫూర్తితో, ఏ చైతన్యంతో, ఏ పోరాటాలతో తెలంగాణ తెచ్చుకుందో గా తెలంగాణ జాతిని, గా ప్రజల్ని ఇవాళ ఎగ్జామ్ యూటాన్ని తీసుకొని బానిస సమాజంగా మార్చే ప్రయత్నం చేసింది. కాబట్టి ఇలా రోడ్లు వేయలేదని ఓట్లు వేయలే, డెవలప్మెంట్ గురించి ఓట్లు వేయలే సుమా, అహంకారం మీద దెబ్బ కొట్టింది తెలంగాణ సమాజం. నీవన్నీ బాగానే ఉన్నాయి బిడ్డ, ఇక్కడ నువ్వు దారి తప్పినవు, మా ఆత్మ గురించి దెబ్బ కొట్టినావు అని చెప్పి భావించింది. కాబట్టి ఇలా విరుచుకపడ్డరు, కదం పట్టించింది. అది ఎన్నిసార్లు ప్రూవ్ అయిందో, ఎన్నిసార్లు ప్రూవ్ అయిందో. ఇట్లాంటిది పక్కకే ఉన్నది రాష్ట్రం, 5 ఏళ్ళకే పోయింది. ఇవాళ 5 ఏళ్ళకే విసిగిపోయినటువంటి ఈ రోజులలో ఆఫ్టర్ 10 years ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలు తప్ప ఈ దేశానికి శరణం లేదని చెప్పి భావిస్తున్న ఈ రోజులలో ఇవాళ మూడవసారి the Bharatiya Janata Party alone 240 సీట్లు గెలిచి, మిత్రపక్షాలతో కలిసి 293 సీట్లు గెలిచి ఒక అజేయమైన శక్తిగా అధికారాన్ని చేపడితే ఇవాళ వాళ్ళు అంటున్నది ఓడిపోయిండు మోడీ, ఓడిపోయిండు మోడీ అంటే, ఇవాళ మనం చూసినాం ఆఫ్టర్ ఎమర్జెన్సీ 77 తర్వాత ఒకే 5 సంవత్సరాల కాలంలో ఎంతమంది ప్రధానమంత్రి మారినో మీరు చూసిండ్రు. ఆఫ్టర్ ఎమర్జెన్సీ ఒకేసారి అనుకుంటా, ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు రాహుల్ గాంధీ గారికి గొప్ప మెజార్టీ వచ్చింది, కానీ ఎప్పుడు రాలే. ఇక ఈవెన్ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు పాలించినప్పుడు కూడా 2004 to 2009, 2009 to 2014 150 seats కంటే ఎప్పుడు ఎక్కువ గెలవలేదు. అన్ని పార్టీల మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేసి తప్ప కాలేదు. కానీ వాళ్ళ అన్ని పార్టీల సంఖ్య కలిపితే 230, Bharatiya Janata Party alone 240 seats గెలిచింది. ప్రపంచంలో అనేక దేశాల కుట్రలు పనినా, ఈర్ష్య పెట్టినా ఇంత గొప్ప మెజార్టీ వచ్చింది. అందుకని ఇవాళ నాకు తెలిసి 46 సీట్లలో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినట్టుగా మన రిజల్ట్ వచ్చింది. ఇలా అదృష్టం ఎక్కడంటే ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ 7ంటికి 7 అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ గెలిచింది, గుర్తుపెట్టుకోండి. మోడీ గారి మీద ప్రేమన, దేశంలో సురక్షితం, సుభిక్షం, పురోగతి, ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవ బావుట ఎగరాలంటే మోడీ గారి మరి ప్రధానమంత్రి కావాలంటే సంకల్పం కావచ్చు. ఈ బిడ్డడి ఈటల ఈ ఉద్యమ బిడ్డ గెలిపించుకోవాలంటే ఆనందం కావచ్చు. అనేక కారణాల వల్ల ఇక్కడ గొప్ప మేరతో గెలిచింది. తిరుపతి కన్నీళ్ళు పెట్టినట్టుగా తప్పకుండా ఇవాళ ఒక పార్లమెంట్లో ఈ రిజల్ట్ వస్తే సంబరపడే సందర్భం కాదనుకుంటున్నాం మేము. రేపు వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి మండల పరిషత్ వరకు, జిల్లా పరిషత్ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, కౌన్సిలర్ టు ఇవాళ municipal chairman, corporator to mayor, అన్ని ఎన్నికలు కూడా ప్రజల ఆశీర్వాదాన్ని కోరడానికి భారతీయ జనతా పార్టీ మేము ముందుకు వస్తుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఒక్కటి మాత్రం సత్యం, భారతీయ జనతా పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. పవర్ ఓరియంటెడ్ పార్టీ కాదు Bharatiya Janata Party, people oriented party Bharatiya Janata Party. మీరు చూసిండ్రు appeasement policy, appeasement policy Congress party. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా దిగమింగుకుంటూ ఈ స్థాయికి వచ్చింది. ఒకప్పుడు నీకు ఎన్ని సీట్లు ఉంటే రెండు సీట్లున్న భారతీయ జనతా పార్టీ 303 దాకా వచ్చింది. ఇవాళ 240 రావచ్చు. దాని కారణాలు అన్వేషించుకుంటుంది. దాన్ని ఎట్లా ఎరాడికేట్ చేయాలనో, ఎట్లా మళ్ళీ పురోగమించాలో తప్పకుండా చేసుకుంటాం. కాబట్టి నేను మీ అందరికీ చివరికి ఒక మాట చెప్పిపోతా, టైం ఎక్కువైంది కాబట్టి నేను మాట్లాడు. నేను చివరికి ఒక మాట చెప్తా. మొన్నటిసారి ఇంత గొప్పగా అంటే ఎవరికి వాళ్ళే ఒకే దానికోసం చేశారు మీరు. అరే దేశం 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 నరేంద్ర మోడీ గారు, అరే ఇక్కడ ఉద్యమ బిడ్డ ఉన్నాడు, ఇక్కడ ఈటల ఉన్నాడు, కారణాలతో ఎవరికి వాళ్ళగా చేసింది మీరు.
మా మెప్పు కోసం చేయలే, మా దృష్టి పడాలని చేయలే, గుండెల నుంచి వచ్చింది కాబట్టి చేసిండ్రు. దానికి రుణం తీర్చుకునే బిడ్డగా తప్పకుండా మీ ముందు 5 ఏళ్ళు ఉంటా అని చెప్తున్నాను. నేను చాలా సందర్భాలు చెప్తా, నాయకులు వేలల్లో ఉంటారు, కానీ ప్రజానాయకులు పిడికడి మందే ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది. నాలాంటి వాడిని మీరు ఎంత గొప్పగా ఇంటింటికి పోయి గెలిపించిండ్రో, మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఎప్పుడైనా ఇంటికి పోతే, మళ్ళీ మీరు ఎప్పుడైనా ఓటు అడిగితే బిడ్డ మంచోన్ని గెలిపించుకున్నామంటువంటి పేరు తేవడమే నా ఎజెండా ఉంటుంది. మచ్చతేను మీకు, మచ్చతేను. A political leader not for real estate. Real estate వ్యాపారం కోసం రాజకీయ నాయకుడు కావాల్సిన అక్కర్లేదు. రాజకీయ నాయకుడు పోలీస్ స్టేషన్లో ఫోన్ చేసి కేసులు పెట్టమని చెప్పే రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు అంటోడు ఈ దేశంలో 75 సంవత్సరాల తర్వాత కూడా ఈనాటికి కన్న బిడ్డలకి అన్నం పెట్టలేక, కనిపించిన అమ్మ నాన్నకు అన్నం పెట్టలేక ఆత్మహత్య చేసుకునే కుటుంబాలు ఇప్పటికీ లక్షల్లో ఉన్నాయి. 75 సంవత్సరాల తర్వాత ఏ Ambedkar development with equal distribution అని చెప్పి గొప్పగా ప్రవచించిండో, నా దేశం గొప్పగా ఎదుగుతుందని చెప్పి భావించిండో, ఇవాళ ఆ దేశంలో ఇంకా పేదరికం ఉంది, ఆ దేశంలో ఇంకా కన్నీళ్ళు ఉన్నాయి. ఆ ప్రజలకి న్యాయం జరిగేంతవరకు అంబేద్కర్ ప్రవచించినటువంటి సమధర్మం, సమన్యాయం, సమస్త సంపదలు సమస్త ప్రజానికానికి ఆకలి తీర్చేదిగా ఉండాలి, అవసరం తీర్చేదిగా ఉండాలని చెప్పేది ప్రవచించడం గా సమాజం కోసం తప్పకుండా ముందుకు పోవాల్సిన అక్కర ఉంది. అది తేగలిగే సత్తా నరేంద్ర మోడీ గారు లాంటి పేదరికంలో పుట్టిన బిడ్డకు మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళకు ఉండే ఆస్కారం లేదు. ఇవాళ ఎంతోమంది ప్రధానమంత్రులు చూసినాం మనం, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసినాం మనం, కానీ పేదవాళ్లకు 12 కోట్ల ఇళ్లల్లో గుడిసెలలో కనీసం నా ఆడబిడ్డలకి చెంబ పట్టుకొని బయటికి పోయే పరిస్థితి తప్ప వాళ్ళ ఆత్మగౌరవంతో బతికేయడానికి టాయిలెట్స్ లేవు ఈ దేశంలో. గా టాయిలెట్ గురించి ఆలోచించాడు దేశ ప్రధానమంత్రి, ఇక్కడ ఆలోచన చేయలే. 12 కోట్ల ఇళ్ళలో టాయిలెట్స్ కట్టించిండు. సొంత ఇంటి కల కోసం మోడీ గారు ఆలోచించిండు 4 కోట్ల మందికి. ఇవాళ మళ్ళీ ఈ 5 ఇయర్స్లో 3 కోట్ల ప్రజానికానికి సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి సంకల్పిస్తుంది మోడీ గారు. అందుకే మనమేదో భక్తితో సనాతన ధర్మం కోసం మాత్రమే లే, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మేలు కోసం నిరంతరంగా తప్పించేటువంటి బిడ్డ మోడీ గారు కాబట్టే మళ్ళీ మోడీ గారిని ఎన్నుకోవాలని చెప్పి వేసినాం తప్ప దేశవ్యాప్తంగా అక్కడక్కడ ఉండొచ్చు, కులం ఉండొచ్చు, ఇంకా రకరకాల కారణాలు ఉండొచ్చు, మతం ఉండొచ్చు, కానీ అంతిమంగా ఇలా మోడీ గారికి ఓట్లు. నేను మొన్ననే మా వాళ్ళందరూ కలిస్తే మొన్న ఈ హైవేలో అన్నా గిది గోడలు కడతాండ్రు, మట్టి నింపుతాండ్రు, ఇది కాదు మాకు కావాల్సింది, మాకు ఫ్లైఓవర్ కావాలంటే ఒక 250 కోట్ల రూపాయలు వెంటనే వెంటనే శాంక్షన్ చేయించి ఇచ్చిన మొన్న ఎల్బీ నగర్ టు హయత్ నగర్ వరకు.
మా వాళ్ళు, మా కార్పొరేటర్లు, ఒకప్పుడు మీరు ఇండివిజువల్స్, ఇవాళ మీరు కార్పొరేటర్లు. మీకు ఒక శక్తి, మీకు ఒక అండ మలకాయి ప్రజలు ఇచ్చిండ్రు అనే విషయం మీరు మర్చిపోకండి. నాలాంటి వాడికి ఉంటుంది, నాకు రెండు విద్యలు వస్తాయి. చెయ్యకపోతే కొట్లాడే విద్య వస్తుంది, సత్తా ఉంటే, అవకాశం ఉంటే తెచ్చే సత్తా కూడా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా కేంద్రమైన మన ప్రభుత్వమే కాబట్టి తప్పకుండా నిధుల కొరత లేకుండా మేము చేయగలిగే వాటిని సాధ్యమైనంత మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వ పరంగా కూడా మన శాసనసభలో మేమున్నాం కాబట్టి కొంత డెవలప్మెంట్కి ఆటంకం లేని పద్ధతి తీసుకొస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ, మీకు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటామనేటువంటి మాట చెప్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై.